ఇలాంటి నియంతృత్వ పెడధోరణులకి సహకరించే ఎలక్షన్ కమిషన్ని పికప్ చేసుకోవడం ద్వారా వాళ్ళకి తర్వాత గవర్నరు లేకపోతే రాజ్యసభ లేకపోతే ఇంకా ఏమన్నా పెద్ద పెద్ద పొజిషన్స్ ఆఫర్ చేయడం, ఇది ఎంతవరకు కరెక్ట్ అండి అని వాళ్ళు అడుగుతున్నారు.
ఎలక్షన్ కమిషన్ని గవర్నర్లు, అంబాసిడర్లు చేసిన చరిత్ర ఎవరికి ఉంది? ఎందుకు కాంగ్రెస్ పార్టీ తన కింద ఉన్న మచ్చను చూసుకోవట్లేదు? ఎవరండి ఫస్ట్ ఎన్నికల కమిషన్? సుకుమార్ సేన్. ఎవరు నియమించారు ఈయన్ని? జవహర్లాల్ నెహ్రూ గారు. ఆ రోజుల్లో ఎలా నియమించారు? కేవలం వాళ్ళు సూచించిన పేరే. అక్కడికి ఏ ప్రతిపక్ష నాయకుడికి పాత్ర లేదు, ఏ చీఫ్ జస్టిస్కి పాత్ర లేదు. కేవలం ఆయన ఇష్టం. ఇందిరాగాంధీ ఆయన ఇష్టం, రాజీవ్ గాంధీ ఆయన ఇష్టం, పివి నరసింహారావు గారు ఆయన ఇష్టం, మొత్తం వాళ్ళ ఇష్టమే కదా. సుకుమార్ సేన్ గారిని ఏం చేశారండి? సూడాన్ దేశానికి అంబాసిడర్గా పంపించారు. ఆయన టెన్యూర్ అయిపోయారు. ఎవరు? కాంగ్రెస్ పార్టీ. రమాదేవి గారు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చేశారు. కాంగ్రెస్ పార్టీ ఎక్కడ పంపించింది ఆవిడని?
హిమాచల్ ప్రదేశ్.
హిమాచల్ ప్రదేశ్ గవర్నర్ గా పంపించారు. టిఎన్ శేషన్ గారు, the great TN Seshan గారు, ఆయన ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ? కాంగ్రెస్ పార్టీలో చేర్చుకొని అలహాబాద్ లో టికెట్ ఇచ్చి బీజేపీ పైన పోటీ చేయించింది. ఎంఎస్ గిల్ గారు చీఫ్ ఎలక్షన్ కమిషనర్, ఆయన ఏం చేశారంటే ఏకంగా కేంద్ర మంత్రినే చేశారు. మీరేమో మీ ఇష్టం వచ్చినట్టు అన్ని చేశారా? ఈ రోజేమో బురద మా మీద చల్లుతున్నారా? ఆ ఎన్నికల కమిషన్ యొక్క నియామకం పారదర్శకంగా చీఫ్ జస్టిస్ ఉంటే తప్పేంటి? మేమంతా అలాగే చేసామంటారా? స్వతంత్రం వచ్చినప్పటి నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఎన్నికల కమిషన్ ఎలా నియమించారు? దానికి ఒక విధి విధానం ఉందా? మీ ఇంట్లో మీ ఇష్టం వచ్చినట్టు మీ జనపదిలో కూర్చొని మీరు నియమించేసి వాళ్ళందరికీ మీరు రాజకీయ పునరావాస కేంద్రం చేసి మీ పార్టీల్లోనూ వేరే పోస్టులు ఇచ్చి ఈరోజు మా మీద బురద చల్లుతారా? అసలు ఈ ప్రక్రియ chief election commission C J I chief justice of India పిక్చర్లోకి ఎలా వచ్చారండి? సుప్రీంకోర్టులో కేసేస్తే అప్పుడు ఆయన ఇన్టైమ్గా జడ్జిమెంట్ ఇస్తూ మీరు చట్టం చేయండి, ఇప్పుడు వరకు చట్టం లేదు, పార్లమెంట్లో చట్టం చేయండి, అంతవరకు మేము తాత్కాలికంగా మేము కూడా ఉంటామని చెప్పి అన్నారు. ఆ తర్వాత పార్లమెంట్లో చట్టం చేశారు, ముగ్గురు సభ్యులు తీసుకొచ్చారు. పారదర్శకంగా మేం చేశామా, మీరు చేశారా? మీరేమన్నా పారదర్శకంగా చేశారా? మీరేమన్నా? ఈరోజు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా వాళ్ళ కొలీజియం వ్యవస్థలో హైకోర్టు జడ్జిల్ని, సుప్రీంకోర్టు జడ్జిల్ని నియామకంలో ప్రధానమంత్రి పాత్ర, ప్రతిపక్ష నేత పాత్ర ఉన్నారా? లేరు కదా. వాళ్ళు వాళ్ళు నియమించుకుంటున్నప్పుడు కొలీజియం వ్యవస్థ కరెక్ట్ అని అనుకున్నప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్టర్మ్ ఒక జడ్జిమెంట్ తాత్కాలికంగా మేము ఉంటున్నప్పుడు మనం పార్లమెంట్లో చట్టం చేసి మన ముగ్గురు, ఇది ప్రతిపక్ష నేత, ప్రధానమంత్రి, అలాగే ఈయన ముగ్గురు వ్యక్తులతో మనం చేస్తే దాన్ని తప్పు పట్టి చేయటం ఎంతవరకు కరెక్ట్ అండి? మీరేదో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఉన్నట్టు, ప్రతిపక్ష నేత ఉన్నట్టు మాట్లాడితే ఎలా కుదురుతుందండి? ఏంటి ఆరోపణలు, ఏంటి అబద్ధ అబద్ధ అసత్య ప్రచారాలు చేస్తారు?